గారికి ఒక వివరణలతో కూడిన లేఖ, ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఏంటి మొత్తం చెప్తూ ఆయన కూడా రాయడం జరిగింది. మరి మనకు తెలుసు, ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే స్వయంగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నాయకులతో కూడా కలిసి వాళ్ళందరితో వ్యక్తిగతంగా అందరితో మాట్లాడి ఈ ప్లాంట్ యొక్క నేపథ్యం మొత్తం వివరించి ఆయన ప్రయత్నం కూడా ఆయన చేయడం జరిగింది. ఇక వామపక్ష పార్టీలు అయితే మనం చూస్తా ఉన్నాం, ఆ రోజు నుంచి కూడా వాళ్ళు ఉద్యమ బాటలో ఉన్నారు. ఇలాగా రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ, అధికార పార్టీ, అలాగే ప్రధాన ప్రతిపక్షం, అన్ని పార్టీలు కూడా స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజ్ చేయకూడదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రస్తుతం స్థితిలో ఉండాలి అని చెప్పి ఒకే మనసుతోటి అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే బీజేపీకి సంబంధించి ప్రధానంగా ఈ ప్రకటన వచ్చిన వెంటనే రాష్ట్ర అధ్యక్షులు కానివ్వండి, ఆ పార్టీ సీనియర్ నాయకులు కానివ్వండి, ప్రజాప్రతినిధులుగా ఉన్న నాయకులు కానివ్వండి, అయితే మాజీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, చాలా మంది దీని మీద స్పందించారు. మేము కూడా ఢిల్లీకి వెళ్తాం, మా వంతు ప్రయత్నం చేస్తాం, ఇది ప్రైవేటైజ్ కాకుండా కాపాడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఆఫ్ లేట్ సడన్ గా ఒక టూ త్రీ డేస్ నుంచి వాళ్ళ యొక్క వైఖరి కొంత మార్పు వచ్చింది. ఈరోజు ఏదైతే ఒక తెలుగువాడి గుండె చప్పుడుగా ఉందో అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు పరిరక్షణ బాధ్యత తీసుకోకుండా ఈరోజు కొత్త పల్లవి పాడుతా ఉన్నారు. ఎందుకు ఏమి లేని దానికి ఇంత రాద్ధాంతం చేస్తా ఉన్నారు? ఇంతవరకు ఎటువంటి ప్రకటన రాలేదు, ఏమి లేకుండా ఏదో రాజకీయ లబ్ధి కోసం దీన్ని కొన్ని అదర్ ఇష్యూస్ ని పక్కదారి పట్టించడం కోసం దీన్ని మీరు రాద్ధాంతం చేస్తున్నారు తప్ప ఏమీ జరగలేదు కదా అని చెప్పని ఈరోజు బీజేపీ నుంచి పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మామూలుగా ఎవరైనా ఒక నిర్దోషిగా ఉన్న వ్యక్తికి ఉరిశిక్ష ఆర్డర్ చేసి తీర్పిచ్చిన తర్వాత ఆ ఉరి అమలు చేసే ముందు మెడకి ఉరి కూడా తగిలించిన తర్వాత ఉరి తీస్తారు. అయితే ప్రస్తుతం ఉరిశిక్ష ఆర్డర్ ఇచ్చారు, మెడకి తగిలించారు తప్ప ఇంకా ఉరి తీయలేదు కదా, మీకు ఇప్పుడే రాద్ధాంతం ఎందుకు దీనికి, అది అయిన తర్వాత మనం ఏదన్నా మాట్లాడుకుంటే బాగుంటుంది తప్ప ఇప్పుడే అనవసరంగా ఇంతవరకు ఏమీ దాని మీద లేనిది ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పని చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళకి మీ ద్వారా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఏదైతే ఈరోజు ఎందుకు ఈ రాద్ధాంతం చేస్తా ఉన్నారు, ఇది రాజకీయ లబ్ధి కోసం అంటున్న పెద్దలకు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇంకా ఏ విధమైన మీకు స్పష్టత రావాలో నాకైతే అర్థం కావట్లేదు. స్పష్టంగా ఇది Department of Investment and Public Asset Management దీపం ఎవరైతే సెక్రటరీ గారు ఉన్నారో టీకే పాండే, ఆయన క్లియర్ గా వెడ్నెస్డే రోజు Cabinet Committee of Economic Affairs has cleared the privatization of R I N L, popularly known as Visakhapatnam Steel Plant or Vizag Steel అని క్లియర్ గా చెప్పారు. ఈయన పాండే చెప్పడమే కాదు, ఈరోజు మొత్తం మనం చూస్తున్నాం, ఏదైనా ఒక మెసేజ్ కన్వే చేయాలంటే సో సోషల్ మీడియా ట్వీట్ చేస్తా ఉన్నాం. ఆయన ట్వీట్ చేసింది జనవరి ఇరవై ఏడు, Pandey tweeted that the Cabinet Committee on Economic Affairs C C E A on January twenty seven had given in principle approval for hundred percent strategic disinvestment of the Government of India shareholding in R I N L along with management control by way of privatization. ఇది ఆయన చేసిన ట్వీట్ ఫస్ట్. ఎవరైతే ఈ దీపం సెక్రటరీగా ఉన్న పాండే, అది కేబినెట్ సంబంధించి కమిటీ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ కూడా క్లియర్ చేసిందని క్లియర్ గా ఆయన చెప్పింది. ఇది మీకు వాళ్ళ మినిస్టర్ అనురాగ్ ఠాకూర్ ఎవరైతే ఈ సెంట్రల్ గవర్నమెంట్ లో మినిస్టర్ గా ఉన్నారో ఆయన హైదరాబాద్ వచ్చి ఆయన అఫీషియల్ గా ప్రెస్ మీట్ లో ఆయన చెప్పింది ఆయన చెప్పింది కూడా ఒకసారి చూద్దాం. Union Minister Anurag Thakur reacted to the issue and said in the center the center took the decision as per the recommendations of NITI Aayog. ఈరోజు ఏదైతే గవర్నమెంట్ కి ఒక దశ దిశ నిర్దేశిస్తుందో నీతి ఆయోగ్, ఇంతకుముందు ప్లానింగ్ కమిషన్ ఉండేది, ఇప్పుడు నీతి ఆయోగ్ మొత్తం అన్నిటి కూడా మనకి సంబంధించిన ఒక దశ దిశ నిర్దేశించే బాడీ. అటువంటి నీతి ఆయోగ్ డైరెక్షన్ పైన దీన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేస్తున్నాం అని చెప్పి ఆయన ఠాకూర్ గారు చెప్పింది. ఇక నిర్మలా సీతారామన్ గారు అయితే ఇది అన్ని మీడియాల్లో ప్రముఖంగా బడ్జెట్ సెషన్ రోజు తెలుగు, ఇంగ్లీష్ అన్ని ఇంటర్నేషనల్ మీడియా అన్నింటిలో కూడా చాలా ప్రముఖంగా వచ్చింది. నిర్మలా సీతారామన్ గారు తమ బడ్జెట్ స్పీచ్ లో క్లియర్ గా ఇట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పాలసీ తీసుకుంది, ఈ డిజిన్వెస్ట్మెంట్ పాలసీ తీసుకుంది, దాంట్లో భాగంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజేషన్ చేస్తా ఉన్నాం, స్ట్రాటజిక్ సేల్ అని చెప్పని చెప్పడం జరిగింది. దాంట్లో ఏ మాత్రం కూడా స్పష్టత తగ్గకుండా క్లియర్ గా హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజేషన్ అని చెప్పి నిర్మలా సీతారామన్ ఎవరైతే ఈ దేశానికి ఆర్థిక మంత్రిగా ఉన్నారో ఆమె స్వయంగా పార్లమెంట్ లో చదివిన స్టేట్మెంట్ ఇది. ఒక ఏదో తెలుగు మీడియా లేకపోతే ఒక ఇంగ్లీష్ మీడియా కాదు, మొత్తం నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్లో అన్ని electronic and printed and social media అన్నింటిలో కూడా ప్రముఖంగా వచ్చింది. ఇక మొన్న ఏదైతే విజయసాయి రెడ్డి గారు ఆయన ఒక క్వశ్చన్ అడిగారు, టెన్ టు ట్వంటీ వన్ ఫిబ్రవరిలో పదో నెల ఆయన క్వశ్చన్ అడిగారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి ఉన్న డౌట్స్ మీద ఆయన ఒక నాలుగు క్వశ్చన్లు అడిగారు.
Whether POSCO and Hyundai are planning to set up a greenfield steel plant with an estimated cost of thirty thousand crores on the premises of R I N L, Visakhapatnam, Andhra Pradesh. If so, whether it is a fact, అట్లాగే would, what would be the role of R I N L, whether it is also a fact that high level delegation from the company and also ambassador of parent company visited R I N L recently. If so, the details అని చెప్పి మన కొంత నాలుగైదు క్వశ్చన్లు అడిగారు. దానికి ఎవరైతే కన్సర్న్ స్టీల్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారో ఆయన రిటన్ ఆన్సర్, ఇది పార్లమెంట్ లో ఇచ్చిన రిటన్ ఆన్సర్, దానికి సంబంధించి ఆయన క్లియర్ గా M O U has been signed in October two thousand nineteen between R I N L and POSCO.
ఇది బాగా తినేస్తున్నాను.
Pursuant to the M O U, a joint working group has been formed for exchange of information, shareholding pattern. ఇవన్నీ కూడా ఒక వర్కింగ్ గ్రూప్ కూడా మేము చేసుకున్నామని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. దాంట్లోనే ఇంకొక ఇది కూడా చెప్పారు. A meeting with representatives of R I N L, N M D C and Ministry of Steel on twenty ten two thousand ఎయిటీన్లో ఒకసారి కలిశారు. Subsequently, a team of officials from POSCO visited R I N L on తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిది, ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది, ఇరవై రెండు రెండు వేల ఇరవై in connection with setting up of the plant. ఈ దీనికి సంబంధించి వాళ్ళు మూడు సార్లు ఇక్కడ విశాఖపట్నం వచ్చారు. ఆర్ఐఎన్ఎల్ అలాగే ఎన్ఎండిసి ఏదైతే మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉందో వాళ్ళకి సంబంధించి వీళ్ళందరితో కూడా కలిశారు. వర్కింగ్ గ్రూప్ కూడా కాన్స్టిట్యూట్ చేశారని ఈయన చెప్పడం జరిగింది. అంటే ఒక పక్క క్లియర్ గా ప్రాసెస్ జరుగుతూ ఉంది. వాళ్ళ స్పోక్స్ పర్సన్ చెప్పారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్లియర్ గా ఒక పాలసీ తీసుకుంది. ఏదో strategic sectors, defence, atomic energy ఇలాంటి నాలుగైదు సెక్టర్లు తప్ప అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తులో ప్రైవేటైజ్ అయిపోతా ఉన్నాము. It is a phased manner. ఈ రోజు కొన్ని చేస్తాం, నెక్స్ట్ ఇయర్ కొన్ని చేస్తాం, ఆ నెక్స్ట్ ఇయర్ కొన్ని చేస్తాం, ఇట్లా మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజ్ చేస్తాము. గవర్నమెంట్ రోల్ వచ్చి పరిశ్రమలు నడపడం కాదు, ఏదో అడ్మినిస్ట్రేషన్ చేయాలి, పాలసీ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఇది మా ప్రభుత్వం పాలసీ, మా పార్టీ పాలసీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అయితే నేను ఇక్కడ మీ ద్వారా ఆ పెద్దలను ఒకటే కోరుతా ఉన్నాను. ఓకే, ప్రజెంట్ సినారియో వరల్డ్ లెవెల్లో మొత్తం కూడా ఎల్పిజి అంటున్నాం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ సిస్టమ్ ఉంది. కొంత ప్రైవేటైజేషన్ కూడా జరుగుతూ ఉంది, ప్రైవేటైజేషన్ అన్ని చోట్ల అవుతా ఉంది. అయితే నేను ఒకటే కోరుతా ఉన్నాను, ప్రైవేటైజేషన్ అనేది ప్రైవేటైజేషన్ విత్ హ్యూమన్ ఫేస్ ఉండాలనేది నా ఆలోచన. ఈరోజు ప్రైవేటు ఇండస్ట్రీలు అన్ని కూడా సక్సెస్ అవుతాయని మన చోట్ల ప్రైవేట్ ఇండస్ట్రీస్ లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే పబ్లిక్ సెక్టర్ లో బ్రహ్మాండంగా సక్సెస్ అయిన నవరత్న కంపెనీలు ఉన్నాయి.
అట్లాగే అందులో చెడ్డవి ఉన్నాయి, ప్రైవేట్ సెక్టర్లో కూడా చెడ్డవి ఉన్నాయి, ఇందులో మంచి ఉన్నాయి, అందులో మంచి ఉన్నాయి. కాబట్టి ప్రైవేట్ అయితే మంచి, గవర్నమెంట్ అయితే చెడ్డ అని కూడా అనుకోవడానికి వీల్లేదు. ఈరోజు నేను మనం కూడా చెప్పడం జరిగింది, మనకి అత్యంత ప్రయారిటీ ఎడ్యుకేషన్. అటువంటి ఎడ్యుకేషన్స్ లో ఈ రోజు కూడా ఐఐటీస్ ని బీట్ చేసే ఇన్స్టిట్యూట్స్ ప్రైవేట్ లో లేవు. అలాగే మెడికల్ సైడ్ ఏదైనా వస్తే ఈ రోజు మనకు ఒక benchmark AIIMS, All India Medical Institutes, ఇట్లాగా చాలా బ్రహ్మాండంగా గవర్నమెంట్ లో పనిచేస్తామని చూస్తా ఉన్నాం. అలాగే ప్రైవేట్ లో చూస్తా ఉన్నాం. ఈ రోజు ఎన్ని కార్పొరేట్ కంపెనీస్ కొలాప్స్ అని మనం చూసాం. ఇంక్లూడింగ్ రిలయన్స్ లో కూడా ఒక బ్రదర్ బ్రహ్మాండంగా సక్సెస్ అయితే ఇంకో బ్రదరు బిజినెస్ వైజ్ దెబ్బతిన్నాడు. అలాగే ఎన్నో ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కొలాప్స్ అయ్యి మూసేస్తున్నారు. అలాగే వీళ్ళు ఇంకొక ప్రధానంగా ఏదైతే బీజేపీ పెద్దలు చెప్తా ఉన్నారో, ఉద్యోగుల భద్రతకి ఏమీ ఇబ్బంది లేదు, ఈ ప్లాంట్ కూడా ఇక్కడే ఉంటది, ఎక్కడికి పోదు, కాబట్టి ఎందుకు ఆందోళన చెందుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఒకసారి ప్రైవేటైజేషన్ అంటూ అయితే ఆ ఉద్యోగుల భద్రత అనేది ఎవరి చేతిలో కూడా లేదు. ఎందుకంటే నేను ఎంపీగా ఉన్న టైంలోనే Hindustan Zinc Sterlite group, Vedanta group కి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక మూడేళ్లు నడిపారు. ఆ తర్వాత చూసాం మనం ఏం చేశారు, దాన్ని స్క్రాప్ కింద అమ్మేసుకున్నారు. ఈరోజు ల్యాండ్ ని కమర్షియల్ గా కన్వర్ట్ చేసుకుని అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందులో ఉన్న ఉద్యోగుల పరిస్థితి ఏంటో మనం చూసాం. అలాగే చాలా కంపెనీస్ చూస్తా ఉన్నాం, వస్తు ప్రైవేటైజ్ చేస్తే వాళ్ళకి అది వైబుల్ కాకపోతే వెంటనే దాన్ని మూసేస్తారు, దానికి సంబంధించిన ప్రత్యామ్నాయం చూసుకుంటారు తప్ప దాన్ని ఉద్యోగుల భద్రత కల్పించి వాళ్ళు నడిపిస్తామని చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. అంతేకాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి ఇంకా అడ్రస్ చేయాల్సిన ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఆ రోజు స్టీల్ ప్లాంట్ కి ఇక్కడ పెడతారన్నప్పుడు ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో, ఆ రోజు ల్యాండ్ ఇవ్వడం అంటే మీకు తెలుసు, గతంలో ఏదైనా పరిశ్రమ వస్తుంటే వద్దని చెప్పి ఉద్యమాలు చేస్తూ ఉంటాం, మన ల్యాండ్ పోద్ది లేదా పొల్యూషన్ వస్తుందని చెప్పి. అటువంటిది ఇక్కడ స్టీల్ ప్లాంట్ కావాలని ఒక ప్రజా ఉద్యమం చేసి దాదాపు అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు.
అలవాటు వచ్చింది.
కాంగ్రెస్ ఏతర ఎంపీలు దాదాపు ఏడుగురు ఎంపీలు రాజీనామా చేశారు. సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు పార్లమెంట్లో చర్చకు వచ్చినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సపోర్ట్ గా నిలిచాయి. వేలాది మంది రైతులు ఒక తల్లిగా భావించే భూమిని జీవనోపాధి కూడా వదులుకొని ఆ భూమిని స్టీల్ ప్లాంట్ కి అతి తక్కువ ధరకి ఇచ్చారు.
అడగాల.
ఆ రోజు వాళ్ళ పిల్లలకి ఉపాధి వస్తుంది, లేకపోతే ఇంకొక డెవలప్మెంట్ జరుగుతుంది ఇక్కడ ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. అటువంటి భూములు ఇచ్చిన త్యాగ పురుషులు ఈ రోజు కూడా ఇంకా వాళ్ళకి ఆ ఉద్యోగం లభించక దాదాపు ఎనిమిది వేల మంది నిర్వాసితుల పేరుతోటి ఈరోజు వాళ్ళు ఒక దీక్షలో దిగి కూర్చొని ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో ప్రైవేటైజేషన్ అంటే ఎక్కడా మనం చెప్పట్లా. ఉద్యోగుల భద్రత చెప్తున్నారు, లేకపోతే ఇంకోటి చెప్తున్నారు తప్ప ఏ ఒక్క బీజేపీ నాయకులు కానీ లేకపోతే మీరు మాట్లాడుతున్న పెద్దలు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రైవేటైజ్ కానివ్వము, మేము దీని బాధ్యత తీసుకుంటాము అని ఏ ఒక్కరు కూడా ఎందుకు చెప్పట్లేదో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
మాట్లాడితే ఇంతవరకు ఇంకా ఏమి కాలేదు కదా, ఇంకా ప్రకటన రాలేదు కదా, లేకపోతే ఇంకా ఇది ప్రైవేట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు కదా, ఎందుకు అప్పుడే ఆందోళన చేస్తారంటారు. ప్రకటన ఆల్రెడీ వచ్చింది, పాలసీ అనౌన్స్ చేశారు, ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఓన్లీ హ్యాండింగ్ ఓవర్ చేయడం కోసం కొంచెం టైం పట్టవచ్చు, బట్ అది ఆల్రెడీ ప్రాసెస్ లో ఉంది. వన్స్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీరు కానీ నేను కానీ చేయగలిగింది ఏమీ లేదు. అందుకే నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఫస్ట్ నుంచి కూడా నేను రాజీనామా చేసిన రోజు కూడా చెప్పాను, ఏదైతే రాజకీయ అజెండాలు పార్టీ ప్రయోజనాలు పక్కన పెడదాం, ఇది తెలుగువాడి ఆత్మగౌరవం, తెలుగువాడి గుండె చప్పుడు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడం అంటే మన శరీరంలో ఒక భాగాన్ని విడదీసినట్టే చెప్పడం జరిగింది. అటువంటి స్టీల్ ప్లాంట్ అన్ని ఇండస్ట్రీలాగా చూడొద్దు మీరు. ఏదో ఇది కోటాలో ఈ రాష్ట్రానికి ఈ ఇండస్ట్రీ అని చెప్పి ఆ కోటాలో వచ్చిన ఇండస్ట్రీ కాదు ఇది. ఒక ప్రజా ఉద్యమం ద్వారా ప్రజలు త్యాగం చేసి ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ఇది. తెలుగువాడి ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఇటువంటి ప్లాంట్ ని మీరు పాలసీ కింద అన్నిటితో పాటు చేస్తే తప్పకుండా ప్రజలు అనేది చాలా చాలా ఆగ్రహానికి వాళ్ళ గురి గురి కావాల్సి వస్తుంది మనం ప్రజల ఆగ్రహానికి. కాబట్టి ఇప్పుడు కూడా ఒకటే కోరుతా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు కూడా దీంట్లో ఇనిషియేట్ తీసుకోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీకి పవన్ కళ్యాణ్ గారు మిత్రపక్షంగా ఉన్నారు. ఆయన ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళి అక్కడ వాళ్ళకి చెప్పడం జరిగింది. అవసరం వస్తే వాళ్ళ మీద తీవ్రమైన ఒత్తిడి కూడా తేవాల్సిన అవసరం ఉంది. ఒక మిత్రపక్షంగా ఆయన మీద కూడా బాధ్యత ఉంది. నేను బీజేపీ నాయకులు కూడా ఒకటే కోరుతా ఉన్నాను, మేమందరం కలిసాము, అమిత్ షా గారిని కలిసాము, స్టీల్ మినిస్టర్ గారిని కలిసాము, మేము చెప్పామంటున్నారు తప్ప వాళ్ళు ఏం చెప్పారో ఏ ఒక్కరు కూడా చెప్పట్లా. ఒకటే నేను కోరుతా ఉన్నాను, ఈ ప్రజా ఉద్యమంగా మారి తెలుగువాడి యొక్క ఆగ్రహం అనేది చూడకముందే ఢిల్లీలో ఉన్న పెద్దలు ఈ నిర్ణయాన్ని రోల్ బ్యాక్ చేయాలి. ఏదైతే ప్రైవేటైజేషన్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పారో దాన్ని విత్డ్రా చేసుకుని ఆ నష్టాలకు కారణం ఏంటి, ఆ నష్టాలు ఎలా ఓవర్కమ్ కావాలో దాన్ని ప్లాన్ చేసి దాన్ని అడ్రస్ చేస్తే ఈరోజు ఒక మంచి పరిశ్రమగా స్టీల్ ప్లాంట్ తయారవుతుంది. ప్రధానంగా మైన్స్, ఏదైతే మైన్స్ గురించి ఉందో ఆ మైన్స్ లేవనేది మనం అందరం ఈరోజు అనుకుంటా ఉన్నాం. ప్రధానంగా నష్టాలకు కారణం కూడా మైన్స్ అని. ఈ మధ్య కొంతమంది అడిగారు, మైన్స్ సంబంధించి మీరు కూడా ఎందుకు ఇంతకుముందు ప్రయత్నం చేయలేదు. దానికి సంబంధించి కూడా స్పష్టంగా మీకు రెండు వేల ఆరు ఇది పార్లమెంట్ లో ఉన్న మన నెట్లో కూడా దొరుకుతుంది. ఆ రోజు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు పార్లమెంట్ లో డిమాండ్ చేసిన విషయం మైన్స్ గురించి ఒకసారి నేను చదువుతాను. Only subject need to allot iron ore deposit in state of Chhattisgarh or Orissa for the use of Visakhapatnam steel plant Andhra Pradesh. ఇది పద్నాలుగు మూడు రెండు వేల ఆరు సెషన్ సెవెన్ ఆ లోక్సభలో ఎర్రన్నాయుడు గారు డిమాండ్ చేసింది. అందుకని మైన్స్ సంబంధించి ఎప్పుడు అవకాశం ఉన్నా లేకపోతే ఎప్పుడు వీలు కుదిరినా ఖచ్చితంగా మనకు తెలిసినంత వరకు అందరూ కూడా డిమాండ్ చేస్తాం. సంభవం మొత్తానికి అది మెటీరియలైజ్ కాలేదు. మరి నేను గతంలో కూడా చెప్పాను, ఎంపీగా ఉన్నప్పుడైతే కొంత డిజిన్వెస్ట్మెంట్ చేయాలి, బీఐఎఫ్ఆర్కి రిఫర్ చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారితో నాయకత్వంలో మేమున్న ఎంపీలు అందరం కూడా, నాతో పాటు దాదాపు ఇరవై తొమ్మిది మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, దాదాపు పద్నాలుగు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. అందరం కలిపి ప్రధానమంత్రి గారిని కలిసి ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా తీసుకెళ్లాం. మొత్తం ప్లాంట్ గురించి చెప్పిన తర్వాత ఆయన ఒక్క క్షణం ఆలోచించుకోకుండా వెంటనే ఆ డిసిషన్ ని పెండింగ్ పెట్టి రోల్ బ్యాక్ చేసి దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేసి స్టీల్ ప్లాంట్ ఆ రోజు ప్రొటెక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా అధికారంలో ఉన్న పార్టీలు కానీ లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కానీ అందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి ఒకే వాయిస్ తోటి అందరూ కలిసి ఈ ప్లాంట్ పరిరక్షణ కోసం కృషి చేస్తే తప్పకుండా మనం విజయం సాధిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ ద్వారా చివరిగా ఫైనల్ గా బీజేపీ నాయకులు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, దయచేసి దీంట్లో రాజకీయాలు ఏమి కూడా చొప్పించొద్దు. వేరే వాళ్ళు చేసే పోరాటాన్ని కానీ లేకపోతే వాళ్ళ యొక్క ప్రయత్నాలు కానీ మీరు రాజకీయంగా చేస్తున్నారని భావించొద్దు. ఇది మన అందరి సమస్య, మన తెలుగువాడి సమస్య. మీరు ఇంకా ఏమీ జరగలేదని అనుకుంటే అది మళ్ళీ మనం మోసపుచ్చుకోవడమే, మళ్ళీ మనం ఆత్మవంచనది. ఆల్రెడీ మొత్తం జరిగింది, అక్కడ ఆల్రెడీ పాలసీ తీసుకున్నారు, డిసిషన్ తీసుకున్నారు, అఫీషియల్ గా నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది, దీపం సెక్రటరీ ట్వీట్ చేశాడు, మినిస్టర్ ఠాకూర్ చెప్పాడు, అలాగే సీతారామన్ గారు బడ్జెట్ స్పీచ్ లో చెప్పారు. అంతా ఎవ్రీథింగ్ is there clear గా ఆన్ పేపర్ మీద పెట్టి క్లియర్ గా ముందుకెళ్తా ఉన్నారు. ఇంత జరుగుతుంటే కూడా ఇంకా మీరు ఏం జరగలేదు కదా, అంతిమ నిర్ణయం చూద్దాం, ఆ కాలం నిర్ణయిస్తుంది, లేకపోతే అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం అనే మాటలు మాట్లాడితే మనల్ని మనల్ని వంచన చేసుకోవటమే. ఈ వైఖరి వెన్నాడి ఏదైతే తెలుగువాడి గుండె చప్పుడుగా ఉందో దీనికి అందరం కూడా పార్టీ జెండా అజెండాని పక్కన పెట్టి అందరం ఒకటై మనం పోరాటం చేస్తే తప్పకుండా మన ప్లాంట్ మనం పరిరక్షించుకోవచ్చు అని చెప్పి మీ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నాం.
సార్, జెండాలు ఎజెండాలు పక్కన పెట్టారని.
జరిగింది. రూలింగ్ లో ఉన్న పార్టీ స్టేట్ లో ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తి కాదు, అక్కడ ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి హోదాలో ఆయన లీడ్ చేయొచ్చు, మేము తప్పకుండా వస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీంట్లో not only Telugu Desam, అన్ని పార్టీలు కూడా తీసుకెళ్లొచ్చు. ఢిల్లీలో బీజేపీ నాయకులు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కోఆర్డినేట్ చేయొచ్చు. అందరం కలిసి ఇక్కడ మన రాష్ట్ర ఇష్యూ. మనం తమిళనాడు చూస్తున్నాం జల్లికట్టు. జల్లికట్టు అది ఒక పరిశ్రమ లేకపోతే ఒకటి కాదు, అది వాళ్ళ యొక్క సాంప్రదాయం, ఒక క్రీడ. అటువంటి క్రీడకి ఆ నష్టం జరుగుతుంది, భంగం కలుగుతుంది వాళ్ళ దానికి అనుకున్నప్పుడు రాజకీయ పార్టీలు అన్ని ఒక దాడిపైకి వచ్చాయి. ఒక ప్రజా ఉద్యమం చేస్తే మళ్ళీ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు. అటువంటిది ఇక్కడ ఒక వేలాది మంది ఎంప్లాయీస్, లక్షలాది కుటుంబాలు డిపెండ్ అయిన ఇండస్ట్రీ, ఒక తెలుగువాడి గుడి చప్పుడుగా ఉన్న ఇండస్ట్రీ అవుతున్నప్పుడు ఇక్కడ మనం రాజకీయ ప్రయోజనాల కోసం జెండా జెండాలు పెట్టుకుంటే మనం చరిత్రహీనులు అవుతాం. అందరం కలిసి దీన్ని కాపాడుకోవాల్సిన హిస్టారికల్ నెసెసిటీ మన పైన ఉంది.
సార్,
సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చూస్తే అసలు
ఇచ్చాడు, లేకపోతే అదరు దీంట్లో నీతి ఆయోగ్ రికమెండేషన్ వాటిలో వాటికి సంబంధించి నేను మీకు ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ నేను చెప్పడం జరిగింది. అయితే నేను మళ్ళీ కూడా నేను ఒకటే చేస్తాను, మీకు నేను ముందు చెప్తాను, ఇక్కడ బ్లేమ్ గేమ్ ఫాల్ట్ ఫైండింగ్ ఇప్పుడు ప్రస్తుతం సొల్యూషన్ కాదు. అది చేసుకోవడం వల్ల మనం పలచన అవుతున్నాం, మనం వీక్ అవుతా ఉన్నాం. అక్కడ ఢిల్లీలో ఏదైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు మనల్ని లైట్ గా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే చూసాం, మనం పక్క ప్రత్యేక హోదా కోల్పోయాం. విశాఖపట్నం రైల్వే జోన్ ఇక్కడికి వచ్చి సురేష్ ప్రభు గారు రైల్వే మినిస్టర్ గా ఉండి ఎంపీ, అప్పుడు ఎంపీ హరిబాబు గారి కార్యాలయంలో అబౌట్ టు అనౌన్స్ దాన్ని పెండింగ్ పెట్టి ఇప్పుడు దాకా కూడా ఎలా ఉందో చూస్తా ఉన్నాం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ సంబంధించి కూడా మనం ఒక మాట మీద లేకుండా మనం ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటూ లేకపోతే ఒకరినొకరిని క్రిటిసైజ్ చేసుకుంటూ ఈ ఫాల్ట్ ఫైండింగ్ లో ఉంటే సేమ్ అదే పరిస్థితి రిపీట్ అవుతుంది. కాబట్టి చరిత్ర మనల్ని క్షమించదు. ఎప్పటికైనా దయచేసి నీ తప్పు నా తప్పు వాళ్ళ తప్పు కాకుండా ఈ తిలాపాప తలాపిడి అన్నట్టు దీంట్లో అందరూ కూడా రకరకాల బాధ్యతలు తీసుకున్నారు. కొంతమంది ఫెయిల్ అయ్యారు, కొన్ని సక్సెస్ అవుతాయి. కాబట్టి ఇప్పటికైనా ఇవన్నీ లేకుండా అందరం కలిసి యునైటెడ్ గా ఫైట్ చేస్తే డెఫినెట్ గా స్టీల్ ప్లాంట్ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని నా
సార్, ఈ ఉద్యమంలో బీజేపీ నాయకులు కలిసి రావాలని భావిస్తున్నారా? ఉద్యమ నేతలు కూడా ఆ దిశగా ఒత్తిడి పెంచుకోవాలంటారు?
డెఫినెట్ గా అందుకే చెప్పాను, బీజేపీ నాయకులు కూడా ఖచ్చితంగా కలిసి రావాలి. వాళ్ళు కూడా ద్వంద్వ వైఖరి. మేము అక్కడ ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నం చేస్తామని ఒక పక్క చెప్తా ఉన్నారు, ఇంకో పక్క ఏమో ఇక్కడ ఏం జరగలేదు కదా, ఎందుకు రాద్ధాంతం, రాజకీయ ప్రయోజనం, లేకపోతే విషయాలను పక్కదారి పెట్టడం కోసం చెప్పి అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆల్రెడీ నేను క్లియర్ గా డాక్యుమెంట్ ఎవిడెన్స్ చూపించాను. ఏదైతే నీతి ఆయోగ్ రికమెండేషన్ చెప్పారు, ఆల్రెడీ దీపం సెక్రటరీ ట్వీట్ చేశాడు, ఆ మినిస్టర్ ఠాకూర్ హైదరాబాద్ లో ప్రెస్ మీట్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇంకా అసలు సాక్షాత్తు central cabinet minister finance budget లో అనౌన్స్ చేశారు. ఎన్ని చెప్పిన తర్వాత కూడా నేను ఎంత చెప్పాను మీకు, అందుకే ఒక ఉరి శిక్ష ఆర్డర్ వేసిన తర్వాత నిర్దోషికి అంతా అయిపోయింది, జడ్జిమెంట్ ఇచ్చేశారు, ఉరి కూడా మెడకు తగిలిచ్చేశారు. ఇంకా ఉరి వేయలేదు కదా అంటే దానికి అర్థం ఉంది. ఉరి వేసినా నువ్వు చేసేదే ఉంది, ఆల్రెడీ ఆ ప్రాసెస్ అయిపోయింది, అనౌన్స్మెంట్ అయిపోయింది, ప్రాసెస్ స్టార్ట్ చేశారు. అందుకే ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయాలి, స్టాప్ చేయాలి తప్ప వన్స్ అయిపోయిన తర్వాత నువ్వు గురించి చేయలేదు ఏమీ లేదు.
సార్, స్టీల్ ప్లాంట్ వ్యతిరేకంగా ఎంతో మంది
నిర్ణయం వచ్చిన వెంటనే నేను మీకు చెప్పాను, నేను విశాఖలో ఎదిగిన వ్యక్తిగా, గుర్తింపు పొందిన వ్యక్తిగా నాకు ఆ తల్లి రుణం తెచ్చుకునే ఒక ఆపర్చునిటీ వచ్చిందని ఫీల్ అయ్యి నేను వెంటనే దానికి రాజీనామా ఇవ్వడం జరిగింది. సరే, దాన్ని కూడా కొంతమంది ఏదో రాజకీయం చేసి ఇదేదో సరిగా లేదంటే మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా తెలుగు, ఇంగ్లీష్ అన్ని రకాల సింగిల్ లైన్ లేకపోతే వాళ్ళు చెప్పిన అన్ని రకాల ఫార్మాట్స్ పంపించాను. స్పీకర్ గారు కూడా మాట్లాడారు, అది ఆయన పరిశీలనలో ఉంది, అతి త్వరలో దాన్ని యాక్సెప్ట్ చేస్తారని అనుకున్నాను. అయితే అందరూ రాజీనామా చేయాలా అంటే అది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళు దీన్ని ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచిస్తారు. నాకు పర్సనల్ గా నా అభిప్రాయం అయితే అందరం విశాఖపట్నంలో ఉన్న పదిహేను మంది శాసనసభ్యులు, అలాగే ముగ్గురు పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజీనామా చేస్తే ఒకసారి కేంద్రం మన వైపు చూస్తుంది. ఏంటి, ఎందుకు ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ ఒక తాటిపైకి వచ్చారు, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని అక్కడ వాళ్ళ దృష్టికి త్వరగా వచ్చేందుకు అవకాశం ఉంటుందని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. అయితే వాళ్ళు చేస్తారా చేయరనేది వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ యొక్క పోరాటం ఆలోచన. కొంతమంది రాజీనామా చేస్తూ ఉంటారు, కొంతమంది వేరే విధంగా పోరాటం చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకే నేను మళ్ళీ ఒకరినొకరిని బ్లేమ్ చేసుకోవడం, ఫాల్ట్ ఫైండింగ్ వద్దని కూడా చెప్తా ఉన్నాను.
సార్, రాష్ట్రం అంటే హిందుత్వాన్ని పక్కన పెట్టే కొంతమంది ఉద్యమాలు చేస్తున్నారు బీజేపీ నేతలు.
అదే కదా నేను చెప్పింది కూడా మీకు ఇందాక దాకా అదే. ఓ హిందుత్వం ఏదో రామతీర్థంలో ఇన్సిడెంట్ అయింది, లేకపోతే అంతర్వేదులు అయింది, ఎన్ని ఇన్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. వాటిని రాజకీయాలుగా మనం ఉపయోగించాం. నేను ఏమంటున్నానంటే మన సీరియస్నెస్ కూడా డైల్యూట్ అయిపోయింది. అక్కడ అందరూ కలిసి ఒక తాటిపైకి వచ్చారు, స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీలు పెట్టుకున్నారు. దానికి మనం కాల్ ఇస్తే వేలాది మంది తరలిచ్చారు. వాళ్ళు అక్కడ ఏమి సినిమా యాక్టర్లు అక్కడ ఎవరో లేరు, జస్ట్ ట్రేడ్ యూనియన్స్ దగ్గర పిలిపిస్తే. కాబట్టి ఒక స్పిరిట్తో చేస్తున్న దాన్ని ఆ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా ఎవరు కూడా దీన్ని మాట్లాడొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మన రాజకీయాలు మనం చేసుకుందాం, డెఫినెట్ గా ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏ పార్టీ అజెండాలు ఏంటి, ఏ పార్టీ ప్రయారిటీస్ ఏంటి, ఎట్లా ఫైట్ చేసుకుంటారు, అన్నీ అవుతాయి. బట్ ఆ దీంతో ఇప్పుడు మనం ఏదైతే ఒక పబ్లిక్ కాజ్ కోసం చేస్తామో దాన్ని స్ఫూర్తిని దెబ్బతీయద్దు, ఇది ఒక ప్రజా ఉద్యమంగా తీసుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధిస్తామని నేను భావిస్తాను.
సార్, మీ రాజీనామా లేఖకి ఏమైనా స్పందన వచ్చిందా స్పీకర్ గారి నుంచి?
సార్ అంటే
స్పీకర్ గారు మాట్లాడారు నాతోటి, ఆయన సీరియస్ అంటే చెప్పాను, చాలా సీరియస్గా ఉన్నాను, తప్పకుండా దాన్ని ఆమోదించమని చెప్పాను. ఆయన ఎగ్జామిన్ చేసి చెప్తాను.
సార్ అంటే క్రౌడ్ పుల్లర్ ఏమన్నా పవన్ కళ్యాణ్ అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ రైట్, ఆయన క్రౌడ్ పుల్లర్. ఒకసారి ఆయన స్టీల్ ప్లాంట్కి వచ్చి నేను దీనికోసం ఒక రాజీలేని పోరాటం చేస్తాను అని చెప్తే దాని ఇంపాక్ట్ వేరే ఉంటుంది. అట్లాగే దానికంటే కూడా ప్రధానంగా ఆయన బీజేపీకి మిత్రపక్షం. సో ఇప్పుడు మిగతా పార్టీలు చెప్పేదానికంటే కూడా ఆయనకి ఎక్కువ బాధ్యత ఉంది, ఆయనకి ఎక్కువ హక్కు ఉంది అక్కడ. ఎందుకంటే మీతో కలిసి మేము సేల్ అవుతా ఉన్నాం, ఇక్కడ ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయం జరుగుతూ ఉంది, దీన్ని మీరు రోల్ బ్యాక్ చెప్తే మనకు ఇబ్బంది అని చెప్పడానికి ఆయనకు ఎక్కువ బాధ్యత ఉంది, హక్కు ఉంది. కాబట్టి అలాంటి ఇనిషియేటివ్ తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నాను. అలాగే మీరు టాపిక్ ఎత్తారు కాబట్టి ఇంకోటి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక విశాఖపట్నంలో ఉన్న ప్రజలు కాదు, ఈ సెలబ్రిటీస్ చాలా మంది ఉన్నారు, ఫిల్మ్ యాక్టర్స్, లేకపోతే మిగతా స్పోర్ట్స్ ప్లేయర్ వీళ్ళు, క్రీడాకారులు అందరూ, వీళ్ళందరూ కూడా దీని మీద స్పందించాలి, ట్వీట్ చేయాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మొత్తం తెలుగువాడి గుండె చప్పుడు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఈరోజు తెలంగాణ ఉంది, ఒక సోషల్ కాజ్ ఏదైనా వస్తే వెంటనే అందరూ రెస్పాండ్ అవుతా ఉన్నారు. అలాగే ఇది ఒక సోషల్ కాజ్, ఇది అందరూ కలిసి కోరుకుంటుంది. దీని మీద అటు సినీ కళాకారులు కానీ, క్రీడాకారులు కానీ, లేకపోతే కవులు కానీ, రచయితలు కానీ, మేధావులు కానీ వాళ్ళందరూ కూడా దీంట్లో స్పందించాలి. వాళ్ళ వాళ్ళ సపోర్టు ప్రయత్నం కూడా దీనికి చేయాలని అప్పీల్ చేస్తారు.
సార్, ఇది నా